డొక్కా సీతమ్మ స్ఫూర్తితో చలివేంద్ర ఏర్పాటు. నూనె మల్లికార్జున యాదవ్. ప్రజాసేవకే ఏర్పాటు చేసిన జనసేన పార్టీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపుతో టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచన మేరకు విస్తృతంగా సేవా కార్యక్రమాలు. చలివేంద్రం ప్రారంభించిన జనసేన పార్టీ నేత నూనె మల్లికార్జున యాదవ్. ప్రముఖ సంఘసంస్కర్త డొక్కా సీతమ్మ స్ఫూర్తితో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని జనసేన పార్టీ సీనియర్ నేత, కోర్ కమిటీ సభ్యుడు నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. ఆదివారం ఆయన జి ఎన్ టి రోడ్డులో చలివేంద్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపుతో టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచన మేరకు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ప్రజాసేవ కోసమే జనసేన పార్టీ ఆవిర్భవించిందన్నారు. వేసవి తాపానికి ప్రజలు తాగునీటికి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. దీనిని పాదాచారులు, వాహన చోదకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజలకు సేవ చేసేందుకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం అన్నారు. ఇది మా నాయకుడు పవన్ కళ్యాణ్ చూపిన బాట అని వ్యాఖ్యానించారు. నిస్వార్థ సేవ చేయడమే మా లక్ష్యం అని నూనె మల్లికార్జున యాదవ్ పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు ఎలాంటి కార్యక్రమాలకైనా సిద్ధంగా ఉన్నామన్నారు. ప్రజలు గత ఎన్నికల్లో మాపై చూపిన ప్రేమ అభిమానాలు ఎన్నటికీ మరువలేమన్నారు. ఇదే మా సంకల్ప బలం. రామరాజ్యం కూటమికే సాధ్యం అని చెప్పారు. సమ సమాజ స్థాపనకు పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారని తెలిపారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తాం, స్వార్థ రాజకీయాలను తరిమికొడతామన్నారు. ఈ కార్యక్రమంలో Gunukula Kishore, P Chandrasekhar Reddy, office incharge Zameer, Sudhamadhav, Anudeep Reddy, Karim, Venkat Talluri, Varshachalam Rajesh, Dasari Polayya, Pavan, Manoj, Hari, P Srikanth, Anil, Chanti, Mahesh, Prasanna, Krishnaveni మరియు జనసేన నాయకులు, వీరమహిళలు పాల్గొన్నారు.
ఈరోజు ఫతేఖాన్పేట జిఎన్టీ రోడ్ ఆమనిఘాట్ సెంటర్లో ఈరోజు డొక్కా సీతమ్మ గారి చలివేంద్ర ఏర్పాటు చేయడం జరిగింది. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారము టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు చలివేంద్రని ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన వీర మహిళలు అందరూ, నాయకులు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా కూడా వేసవి తాపం తీర్చాలి అనే ధ్యేయంతో ప్రతి ఒక్కరూ జనసేన నాయకులు అందరూ కూడా ఇక్కడ చలివేంద్రలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటాము. ముఖ్యంగా కూడా ఈ చలివేంద్ర అనేది పేదవారికి కానీ ప్రతి బడుగు బలహీన వర్గాలకి ఇక్కడ సేద తీర్చేదానికే ముఖ్య కారణం. ముఖ్యంగా కూడా దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆనే ఆయన నిర్ణయాల ప్రకారం మా జనసేన పార్టీ ముందుకెళ్తుంది. అలాంటి మహానాయకుడు మాకు దొరకడం మహా భాగ్యంగా అనుకుంటున్నాము. ముఖ్యంగా కూడా జనసేన పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. అదే అదే కాకుండా కూడా డొక్కా సీతమ్మ గారి జ్ఞాపకార్థం ఈ రోజు చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా ఆమె చాలా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ, అన్నదానాలు చేయడం కానీ ఆమె స్ఫూర్తిదాయకంగా జనసేన జనసేన పార్టీ తీసుకుంటుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు ఫతేఖాన్ పేట ఆమని గార్డెన్స్ నందు నూనె మల్లికార్జున అన్న ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ గారి పేరుతో ఇక్కడ
చేయడమే కాకుండా పుచ్చకాయలు కూడా వేసవి తాపాన్ని తట్టుకునేటట్టు
పెట్టడం జరిగింది. నెల్లూరు కార్పొరేషన్ లిమిట్ లో మొట్టమొదటిగా చలివేంద్రం ఏర్పాటు చేసింది నెల్లూరు సిటీలో గుర్రం కిషోర్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ. అనంతరం ప్రతి వార్డులో కూడా మనం చలివేంద్రం ఏర్పాటు చేస్తాం అనుకున్న తరుణంలో కూటమి ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అన్నిట్లో కూడా కూడల్లో కూడా ప్రధాన కూడల్లో కూడా చలివేంద్రం ఏర్పాటు చేయండి. లాంగ్ గ్యాప్ ఉంది, ఈ గ్యాప్ లో ఎక్కడా లేదు.
తప్పనిసరి అని చెప్పి మన వేములపాటి అజయ్ గారి సూచనతో ఈరోజు జరిగింది.
చలివేంద్రం
ఇకపోతే జనసేన పార్టీ తరఫున మనకి ఒక రాక్షసుడిని పరిచయం చేశారు. పని రాక్షసు
మా నూనె మల్లికార్జున అన్న క్షణం తీరిక లేకుండా జనసేన పార్టీ లోగో వేసుకొని నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. ఇటువంటి కష్టపడే నాయకులు జనసేన పార్టీకి దొరకడం అరుదు. వీరందరితో కలిపి పనిచేసుకొని జనసేన పార్టీని బలో
ఒక పక్క నెల్లూరు నగరంలో ఉచిత విద్యను
ప్రోత్సహిస్తూ విఆర్ కళాశాలలో విద్యని స్టార్ట్ చేస్తూ ఉచితంగా కార్పొరేషన్ స్టార్ట్ చేస్తూ నారాయణ గారు ముందుకు పోతుంటే
సిటీ లిమిట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడికి ఆగిపోయాయి అనుకున్న తరుణంలో
రెండు కోట్ల డెబ్బై లక్షలతో కొత్తగా ఏర్పాటు చేసిన రోడ్ల మధ్యలో లైటింగ్స్
శ్రీధరన్న సిటీ పరిమితులను పెంచుతున్నారు.
కూటమి లక్ష్యం అభి
అదే దిశగా కూటమి నాయకులు ప్రయాణించడం
అభినందనీయం. నిన్నటి రోజున హనుమాన్ జయంతి, రేపటి రోజున
ఈ రెండింటిని పురస్కరించుకొని ఈరోజు నగరంలో జరుగుతున్న
హనుమాన్ శోభాయాత్ర, అదేవిధంగా అంబేద్కర్ గారి ర్యాలీ రెండు కూడా సఫలీకృతం కావాలి, విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై జనసేన, జై.
ముఖ్యంగా ఈరోజు డొక్కా సీతమ్మ చలివేంద్రం మన ఆమని గార్డెన్ సెంటర్లో మన నూనె మల్లికార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎంతో మంది పాదచారులు వారి యొక్క దాహార్తిని తీర్చడం కోసంగా ఇటువంటి చలివేంద్రాలు అన్ని చోట్ల సిటీలో కానివ్వండి, ఇటు రూరల్లో కానివ్వండి, అన్ని చోట్ల ఏర్పాటు చేసడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.